హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ములకలచెరువు మార్కెట్లో ఈ రోజు ఇప్పటి వరకు జరిగినటువంటి వేలంపాట ప్రకారం టమాటా రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. మొదట ఈ రోజు ఇప్పటి వరకు ములకలచెరువు మార్కెట్కు వచ్చినటువంటి స్టాక్ గురించి మాట్లాడుకుంటే గనక స్టాక్ అనేది నిన్న మొన్న మూడు రోజులకు ముందర ఏ విధంగా స్టాక్ తక్కువగా వచ్చిందో ఈ రోజు కూడా ములకలచెరువు మార్కెట్లో ఇప్పటి వరకు స్టాక్ తక్కువగానే వచ్చిందండి. ఇంకా ఏడు గంటలు ఎనిమిది గంటల వరకు స్టాక్ వస్తూ ఉంటుంది. వెయిట్ చేసి చూస్తాం స్టాక్ ఏ విధంగా వస్తుందో. ఇక రేట్ల విషయానికి వస్తే గనక ఈ రోజు నిన్న మొన్న పోయిన విధంగా ఈ రోజు కూడాను మూడు వందల ముప్పై బాక్సులు ఇప్పటి వరకును వంద రూపాయల నుండి క్వాలిటీని బట్టి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందల తొంభై రూపాయల వరకు టాప్ రేట్ అనేది పడిందండి. నిన్న కాదు మొన్న ఐదు వందల ఇరవై రూపాయలు, నిన్న ఐదు వందల రూపాయలు. ఈ రోజు ఇప్పటి వరకు జరిగినటువంటి యాక్షన్ ప్రకారం టాప్ రేటు నాలుగు వందల తొంభై రూపాయలు. ఎక్కువ లాట్లు మీరు గమనిస్తే గనక మూడు డెబ్బై రూపాయల నుండి నాలుగు యాభై రూపాయల లోపల ఎక్కువ లాట్లు అనేది పడిందండి. ఇప్పటి వరకు జరిగినటువంటి యాక్షన్ ప్రకారం టాప్ రేటు నాలుగు వందల తొంభై రూపాయలు. Today as of now Mulakalacheruvu market twenty to twenty four kilo boxes one hundred rupees to four hundred and fifty, four hundred and ninety rupees top and top. Today average market one hundred rupees to four hundred and twenty rupees average market. ఈ రోజు కోలార్ మార్కెట్ లో కూడా మీరు గమనిస్తే గనక పదిహేను కేజీల బాక్సు లాస్ట్ మండీల్లో టాప్ రేట్లు అనేది పెరిగిందండి. పదిహేను కేజీల బాక్సు మూడు వందల ఇరవై నుండి మూడు వందల డెబ్బై, మూడు వందల ఎనభై రూపాయల వరకు ఈ రోజు కోలార్ మార్కెట్ లో టాప్ రేట్లు అనేది పడిందండి. కోలార్ మార్కెట్ లో ధర అనేది టాప్ రేటు మూడు వందల ఎనభై రూపాయలు. వెయిట్ చేసి చూస్తాం. ఈ రోజు ములకలచెరువు మార్కెట్ లో ఇంకా యాక్షన్ కొనసాగుతూ ఉంటుంది కాబట్టి బయట రాష్ట్రం నుండి డిమాండ్ క్రియేట్ అయితే కనుక ఈ ఐదు వందలు అనేది ఈజీగా పాస్ అయిపోతుంది. వెయిట్ చేసి చూస్తాం. ఇంకా టాప్ రేట్లు ఏమైనా ఐదు యాభై, ఆరు వందలకు పోయే ఛాన్సెస్ ఏమైనా ఉంటుందేమో. ఇదండి ఈ రోజు ములకలచెరువు మార్కెట్ లో టమాటా రేట్లు. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.